Hello guys, welcome back to my channel. Today recipe వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఈరోజు నేను లంచ్లోకి ఎగ్ కర్రీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు ఎగ్స్ అనేవి తినరు కదా, వాళ్ళు కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగా తింటారు ఇష్టంగా. ఇంకా మనకి ఏమైనా రుచిగా తినాలనిపించినప్పుడు, కర్రీస్ ఏమీ లేనప్పుడు ఎగ్తో ఇలా చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత కర్రీ అనేది తొందరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్ అయితే చూసేద్దాము. కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అందులో ఆనియన్స్, మిర్చి, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక అవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తర్వాత అవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత అందులో ఆనియన్ టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటా చిన్న ముక్కలు కోసుకొని వేసుకోండి. వేసుకున్నాక అవి టూ మినిట్స్ పాటు మూత పెడితే మగ్గిపోతాయి కదా. అందులో ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోండి. టీ గ్లాస్ ఆఫ్ వాటరు సరిపోతుంది. అవి కొంతసేపు రెండు పొంగులు వచ్చే వరకు మరిగితే సరిపోతుంది. అందులో ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టాలి, కదపకుండా. మూత పెడితే ఇలా రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయాక కర్రీ అయిపోయాక అందులో కొత్తిమీర అయితే చల్లుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.